నా పేరు నాగరాజ్ అన్న.
ఏం చేస్తారన్న మీరు?
నేను డైలీ లేబర్ అన్న.
Daily labour. ఏ ఊరన్న మీరు?
మాది ఇక్కడ తాడేపల్లి టౌన్ అన్న.
సో ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలా ఉంది మీకు?
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో బాగుపడిన వాళ్ళు రౌడీ రౌడీలు బాగుపడ్డారండి.
అదేనన్నా?
ఎక్కడండి పనులు ఎక్కడున్నాయండి? కన్స్ట్రక్షన్ కంప్లీట్గా డల్ అయిపోయిందండి. సరిగ్గా పనులు ఉండట్లేదు. ఉన్న వాళ్ళే వేరే చోటకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ పనులు దొరక్క. అట్లాగే వ్యవసాయ రంగం అంటారా, ఎప్పుడు వర్షాలు పడతాయో దానికి సరిగ్గా పనే చేయట్లేదు ఆయన. జగన్ గారు పట్టించుకోవట్లేదు రైతుల్ని. ఎవరుంటారండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో? అంతా నాశనం చేసి పెట్టి పెట్టేశారండి. పిల్లలకి జాబ్స్ లేవండి. ఇది టౌన్ అండి, దీంట్లో మూడు లక్షలు కూడా విలువ చేయదండి స్థలం. వెయ్యిగా వెయ్యి చదర చదర అడుగులు ఉన్నాయని వాళ్ళు పింఛన్లు పీకేస్తున్నారండి. ఎవరో చెప్పుకోవాలండి ఆ బాధ. పిల్లలకి అమ్మఒడి తీసేస్తున్నాడు. వెయ్యి చదరపు గదులు మూడు లక్షలు కూడా ఉండవండి ఇక్కడ స్థలాలు. ఈ గవర్నమెంట్ అసలు ఏం బాగాలేదండి.
అంటే ఈరోజు చేయూత ఇలాంటి పథకాలు ఇచ్చి బటన్ నొక్కేస్తున్నానని చెప్తున్నాడు ఆయన. ఏ మరి గతంలో ఇలాంటివి ఇవ్వలేదు కదా అని కూడా మాట్లాడుతున్నారు, ఏమంటారు?
చేయూత ఎంతమందికి అందుతున్నాయండి? మందు చూడపోతేనేమో యాభై రూపాయలు ఉన్నది రెండు వందలు చేశాడండి, పిచ్చి మందు అండి. దానివల్ల ఎంతోమంది ఆరోగ్యాలు పాడయ్యి హాస్పిటల్లో పెడుతున్నారండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఏమైనా సదుపాయాలు ఉన్నాయండి? ఏ రెండు మూడు ట్యాబ్లెట్లు ఇచ్చి వదిలేస్తున్నారు. ఆరోగ్యం బాగుపడాలంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది.
మరి ఈయన జగనన్న సురక్ష అంటూ పెట్టానని చెప్తున్నాడు కదా, జగనన్న సురక్ష పెట్టాను, విలేజ్ క్లినిక్లు పెట్టాను మీకోసం.
ట్యాబ్లెట్స్ ఎక్కడే అండి, మందులు ఎక్కడే అండి? దాంట్లో ఊరగా వాళ్ళు చిన్న చిన్న డాక్టర్లు కూడా కాదండి, నర్సులు వాళ్ళని పెట్టి మేనేజ్ చేస్తున్నారు అక్కడ. అక్కడ ఏమి లేవండి. అక్కడ జగ జగనన్న సురక్ష అన్నారు కానీ అక్కడ ఎవరు లేరండి. ఆ ట్యాబ్లెట్లు ఏవో రెండు మూడు ఇచ్చి పంపించేస్తున్నారండి. దానివల్ల ఏం ఉపయోగం లేదు.
అన్న ఏంటి మీకు పనులు ఉండకపోవడానికి కారణం ఏంటన్నా?
మెయిన్ ఇసుక అండి.
అంటే ఇన్ని టిప్పర్లు
ఇప్పుడు మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కానీ అన్నీ సగం కట్టిన బిల్డింగ్లే కొన్ని వందలు ఉన్నాయండి.
అంటే రోజు చూస్తుంటారు కదా వందల టిప్పర్లు ఈ లారీల్లో ఇసుక తిరుగుతూ ఉంది కదా, మరి ఇంకేంటన్నా?
అదేనండి, ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి ఎవరు కొంటారండి? ఇసుక రేటు అలాగే ఉందా? మ్యా ఇప్పుడు పనులకి వెళ్ళామని అంటేనండి రెండు రోజులు ఉంటున్నాయి, నాలుగు రోజులు ఇంటి దగ్గరే ఉండాల్సి వస్తుందండి.
అదే అసలు ఏమి మరి ఏమైనా కొనుక్కోగలుగుతున్నారా ఏంటి అసలు ఎలా ఉంది?
అసలు పనులు ఏమి ఉండట్లేదు సార్, ఏం లేదండి. ఇప్పుడు పిల్లల్ని చదివించుకోవాలంటే గవర్నమెంట్ స్కూల్స్ పంపిస్తున్నాము, అక్కడ టీచర్లు సరిగ్గా లేరండి. వాళ్ళు గవర్నమెంట్ టీచర్లు మనం అడగటానికి లేదు. వాళ్ళకి ఏయో యూనియన్లు అయ్యో ఉన్నాయి, గట్టిగా వాళ్ళని ఏం అడగలేము. ఆ బ్యాగులో అన్నీ చినిగి ఇచ్చారు కానీ దేనికి ఉపయోగం లేదు. రెండు రోజుల్లోనే నెలలోనే చినిగిపోయినాయి ఆ బ్యాగులు. మళ్ళీ ఏవో బిగ పిల్లలకి చిన్న బ్యాగులు కొనుక్కొని పంపించేస్తున్నామండి.
అదే అంటే అన్న ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఎలా వస్తున్నాయి బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి?
అసలు బయటికి వెళ్ళడానికి భయం వేస్తుందండి బస్ ఛార్జెస్.
ఉమ్, ఉమ్,
పది రూపాయల్లో అయ్యేది ఇప్పుడు ముప్పై రూపాయలు అవుతుందండి.
ఉమ్,
బయటికి వెళ్ళలేకపోతున్నాము.
ఉమ్, అదే.
కరెంటు బిల్లులు కూడా ఇప్పుడు ఇంతకుముందు రెండు వందలు వచ్చేది, ఇప్పుడు దాదాపు రెండు వేలు వస్తుందండి.
ఉమ్, ఉమ్, అదే.
ఇవన్నీ ఎవరు చెప్పుకోలేని పరిస్థితి అండి.
మరి గెలిపించుకున్నారు కదన్న, ఓటేసి గెలిపించుకున్నారు కదా.
ఇవన్నీ మా దౌర్భాగ్యం అండి అది.
ఆ,
మేము అతను అమాయకుడు అనుకొని గెలిపించుకున్నామండి. యాక్చువల్గా అతను చాలా అమాయకుడు అనుకొని గెలిపించుకున్నామండి.
ఉమ్, ఉమ్,
కానీ తెలిసిందండి అంతా కమర్షియల్ మైండ్ అండి.
ఉమ్,
కమర్షియల్ మైండ్, పేదోళ్ళని ఎలా పడేయాలా, దళితుల్ని ఎలా పడేయాలా, క్రిస్టియన్స్ని ఎలా పడేయాలా, అదే మైండే కానీ ఏదైనా అభివృద్ధి చేద్దాము, ఉద్యోగాలు కల్పిద్దాము, పనులు కల్పిద్దామన్న అసలు ఉద్దేశమే లేదండి ఆయనకి.
ఉమ్,
ఎవరిని ఎలా నాశనం చేయాలా, ఆయన వచ్చిన తర్వాతే మా కులాలు తెలిసినాయి అండి, మతాలు తెలిసినాయి అండి.
ఉమ్, ఉమ్, అదే.
గ్యాప్ కనపడుతుందండి.
ఉమ్. అంటే అన్న ఈరోజు మీ బిడ్డని మీ పక్షాన పోరాడుతున్నాను అంటున్నాడు కదా ఆయన.
ఎక్కడండి ఆయనకి వంద ప్యాలెస్లు ఉన్నాయండి.
ఆ,
మరి మమ్మల్ని పంపించండి అండి, ఆ ప్యాలెస్లో మమ్మల్ని పంపించండి.
ఉమ్, ఉమ్,
ఆయన సొమ్మేం పెట్టట్లేదు కదా, అందరు ట్యాక్సులు కడితే ఆ సొమ్మే పెడుతున్నాడు. ఆయన ఇంట్లో ఒక్క రూపాయి కూడా తేటలేదు కదండి.
ఉమ్,
మా బిడ్డ ఎలా అవుతాడండి? ఆయనకి వంద బిల్డింగ్లు ఉన్నాయండి, లక్ష కోట్ల ఆస్తి ఉన్నాయి అంటున్నారు. జనాలకు పంచమనండి ముందు, అది పంచితే మా బిడ్డని మేము ఒప్పుకుంటాం.
ఉమ్, అదే.
లక్ష కోట్లు ఉన్నాయి కదండి, ఆ లక్ష కోట్లు పంచమనండి జనాలకి, అప్పుడు మా బిడ్డని ఒప్పుకుంటామండి ఆయన్ని.
ఉమ్. అంటే ఇక్కడ పేదోడు సొంత ఇంటి కల నెరవేర్చాను నెరవేర్చాను సెంటు స్థలం ఇచ్చాను ఈ రోజున ఇల్లు కట్టుకోవడానికి అని చెప్తున్నాడు ఆయన.
ఏమండి, ఇక్కడ స్థలాలు బొచ్చుడు స్థలాలు ఉన్నాయండి చుట్టుపక్కల విలేజ్ల్లో. అవి వదిలేసి అమరావతిలో ఏ స్థలాలు ఇస్తే జనాలు ఏమైనా పిచ్చోళ్ళండి? ఎక్కడో ఎలిగేషన్ ఉన్న ల్యాండ్ అది, అక్కడ ఇచ్చారు అంటే ఎవరైనా నమ్ముతారండి? ఇక్కడ చాలా స్థలాలు ఉన్నాయిగా, అవి కొని పంచొచ్చు కదండి.
అంటే విలువైన భూమిని నేను ఇస్తున్నానని వాడు కా
అదేనండి, ఇక్కడ కూడా చాలా విలువైన భూములు ఉన్నాయండి. చుట్టుపక్కల తాడేపల్లి పట్టణంలో ఉన్నాయండి, ఆత్మకూరులో ఉన్నాయి, కుంచినపల్లిలో ఉన్నాయి, పక్కన పాతూరులో ఉన్నాయి. ఇక్కడ కృష్ణానగర్ సిమెంట్ ఫ్యాక్టరీలో నూట యాభై నూట యాభై ఎకరాల స్థలం ఉందండి. అవి తీసుకొని పంచవచ్చు కదండి. ఎక్కడో ఎలిగేషన్ ఉన్న అమరావతి రైతులు ధర్నా చేస్తుంటే అక్కడ తీసుకెళ్ళి పంచడం ఏంటి? అదంతా ఏంటంటే జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారన్న. ఇప్పుడు కూడా ఆయన జనాల్ని గొర్రెల్లాగే లెక్కేస్తున్నాడు. మారిపోయిందన్న, తెలుసుకున్నాం మేము, చాలా తెలుసుకున్నాం ఆయన గురించి.
మరి అయినా గెలుస్తాను నేనే నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా ఈ రోజున.
మరి ఆ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తారేమో మనకేం తెలియదు, కానీ జనాలు అయితే మటుకు ఎవరు వేసే స్థితిలో లేరన్న. చాలా బాధలు పడుతున్నాం మేమైతే. పిల్లల్ని చదివించుకోవాలన్నా కానీ లేవండి.
అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టాను మీకు అని అని చెప్తున్నాడు కదా ఈ రోజున.
స్కూల్లో టీచర్లు లేకుండా ఇంగ్లీష్ మీడియం దేనికి ఉపయోగం అండి? స్కూల్లో టీచర్స్ లేరండి, మెయిన్ టీచర్స్ లేరు, వాళ్ళు చెప్పరు, వాళ్ళ మీద ప్రెజర్ చేయడానికి ఏం లేదు. ఏదైనా ఉంటే మేమే చెప్పుకోవాలి, కానీ స్కూల్లో టీచర్స్ చెప్తున్నారన్నది అబద్ధం అండి.
అదే.
ఎలా ఉంటుంది అంటారు మీ మంగళగిరి నియోజకవర్గంలో మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే రాజీనామా చేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎలా ఉండిపోతుంది అంటారు ఈసారి అసలు?
నాకు తెలిసి ఇప్పుడు వై ఇక్కడ వైఎస్ఆర్ నాలుగు ముక్కలుగా నాలుగు నాలుగు ముక్కలు అయిపోయిందండి. అంతా వర్గపోరు ఉందండి. లోకేష్ గారు ఇరవై ఏడు పథకాలు ఏమి ఇస్తున్నారండి. మా ఏరియాలోనూ చాలా మందికి తోపుడు బండ్లు ఇచ్చారండి. పెళ్ళి అయితే పెళ్లి కానుకలు ఇచ్చారు, తాలిబొట్టు ఇచ్చారు. నెక్స్ట్ ఏదన్నా పెళ్లి జరుగుతున్నా, ఏదైనా కార్యక్రమం జరుగుతున్నా కానీ వాటర్ ట్యాంకులు పంపిస్తున్నారు. మాకు ఎప్పుడైనా నీళ్ళ ప్రాబ్లం వచ్చినా కానీ వాటర్ ట్యాంకులు పంపిస్తున్నారు. అట్లాగే పాస్టర్లకి బట్టలు ఇచ్చారండి, పురోహితులకి బట్టలు ఇచ్చారండి, ఇమాములకి బట్టలు ఇచ్చాడండి. అలాగే తోపుడు బండ్లు ఇచ్చారు, తోపుడు బండ్లు ఇచ్చారండి. తర్వాత కొట్లు కొట్లు అద్దెకి ఉండే అద్దెలు ఉండే వాళ్ళకి కొట్లు ఇచ్చారండి.
అదే
చాలా బాగా చేస్తున్నారండి లోకేష్ గారు.
అంటే ఈ-
ఆయన అధికారం లేకపోయినా కానీ అసలుకి ఆయన ఇక్కడే హాస్పిటల్ పెట్టాడండి. మంచి మంచి మందులు ఉంటాయండి అక్కడ, చాలా బాగా చూస్తున్నారండి. అట్లాగే శ్రీశక్తి అని పెట్టేసి మిషన్లు అవి ఇస్తున్నాడండి. మా ఏరియాలో చాలా మంది వెళ్ళి నేర్చుకున్నారు, అక్కడ మిషన్లు అవి తెచ్చుకున్నారండి.
అదే
ఎవరన్నా చనిపోతే కూడా ఆర్థిక సాయం చేస్తున్నారండి. చాలా గొప్పగా చేస్తున్నారండి సార్ లోకేష్ గారు.
అంటే అన్న ఈ ప్రభుత్వంలో ప- ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాము అని అని చెప్తున్నారు. మరి ఇలాంటి సమయంలో పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారా ఏంటి అసలు?
ఇంటింటికి రేషన్ అన్నది అబద్ధం అండి. అది ఒక మూలన ఆపుతారండి. మన అందరం వెళ్ళి తెచ్చుకోవాలా. ఆ రోజు మిస్ అయిపోయిందంటే వచ్చే నెల వచ్చే నెల ఇంక మిస్ అయిపోయినట్టు, ఆ నెల లేనట్టే రేషన్. పండగ కానుకలు అనేవి ఏమి లేవండి. ఆ రైస్ ఒకటే ఇస్తున్నారు, పంచదార ఒకటి ఈ మధ్య ఇస్తున్నారండి.
అదే ఎలా ఉంటుంది అన్న ఈసారి ఎన్నికలు అసలు?
ఈసారి ఎన్నికలు చూస్తేనండి మరి ఈవీఎంలు ఎన్ని కట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమండి. ఇక ఆయుష్ మటుకు నేను కరెక్ట్గా చక్కగా కరెక్ట్గా చెప్పగలను. ప్రజలైతే చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. ఇప్పుడు ఏ మనం ఏ షాపుల్లో వెళ్ళి చూసుకున్నా కానీ వాళ్ళకి సరైన బేరాలు లేవు అంటున్నారండి. అందరూ అందరూ వ్యతిరేకం అండి. అటు మార్కెటింగ్ పడిపోయింది అంటున్నారండి, ఇండస్ట్రియల్ లేవు అంటున్నారండి, బిజినెస్ చేయడానికి లేదంటున్నారండి. పిల్లలకి ఏదైనా ఉద్యోగం ఉంటేనే కదండి రూపాయి రొటేషన్ అయ్యేది. ఆయన ఇచ్చిన డబ్బులతో బతకాలంటే ఎన్ని రోజులు బతుకుతారండి?